జివీఎంసి కాంట్రాక్టర్ పేరుతో కాకినాడకు కోళ్ల వ్యర్థాలను తరలింపు అధికారులు వైఫల్యమా, వ్యవస్థలో లోపాల? అధికారుల పేర్లు చెబుతూ జీవీఎంసీ స్టిక్కర్తో దర్జాగా రవాణా.
విశాఖపట్నం జీవీఎంసీ పరిధిలో చికెన్ సెంటర్ల వ్యర్థ పదార్థాలను అధికారుల సహకారంతోనే ఇతర జిల్లాలకు తరలించి చేపల చెరువులకు చేరవేస్తున్నట్లుగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇందుకోసం చేపల చెరువుల యాజమానుల నుంచి పెద్ద ఎత్తున ముడుపులు అందే విధంగా ఒప్పందాలు చేసుకున్నట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. సింహాచలం సమీపంలో ఒక చికెన్ సెంటర్ నుంచి వ్యర్థాలను సేకరించి జీవీఎంసీ స్టిక్కర్ అతికించి ఉన్న వాహనంలో కాకినాడ చేపల చెరువులకు తరలిస్తున్నట్లుగా విశ్వసనీయ సమాచారం. ఈ దందా కొన్నాళ్లుగా కొనసాగుతుండగా సోమవారం ఈ వాహనాన్ని స్థానికులు అడ్డుకున్నారు. ఈ వాహన యజమాని ఫోన్లో మాట్లాడుతూ తాను జీవీఎంసీ కాంట్రాక్టర్ జగదీష్ బావిశెట్టి అని చెప్పుకొస్తూ కోళ్ల వ్యర్థ పదార్థాలను కాకినాడ తరలించేందుకు తన వద్ద అన్ని అనుమతులు ఉన్నాయని గదమాయించాడు. ఇంకా నమ్మకం కుదరకపోతే జీవీఎంసీ ఏఎంఓహెచ్ కిషోర్తో మాట్లాడి నిర్ధారించుకోవాలని దర్జా వెలగబెట్టాడు. అయితే జీవీఎంసీ ఏఎం ఓహెచ్ కిషోర్ మీ ఫోన్లో సంప్రదించగా అధికారులతో సమీక్షలో ఉన్నట్లు తెలియజేశారు. అరగంట తర్వాత ఫోన్ చేసి తాను ఎటువంటి కోళ్ల వ్యర్థ పదార్థాల వాహనాల తరలింపునకు అనుమతి ఇవ్వలేదని, అలాంటి కాంట్రాక్టు లేవని లేవని స్పష్టం చేశారు. ఇతర వాహనాలు ఎక్కడ కనపడినా వెంటనే తెలియజేయాలని, కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కానీ ఈ విషయంలో అధికారులు ఏ రకంగా చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే.